మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
పండుగల్లో అతిపెద్దగా జరుపుకునే పండుగ sankranti. మనకు ఉన్న చాలా పండుగలు ఒకటి రెండు రోజులు మాత్రమే జరుపుకుంటారు. అయితే sankrantiని మాత్రం మూడు నాలుగు రోజులు జరుపుకుంటాము. వాటిల్లో మొదటి రోజు bhogi. bhogi ఎంతో ప్రత్యేకమైన రోజు. సూర్యుడు దక్షిణాయనంలో ఉండే చివరి రోజు bhogi. ఈ రోజు చలి తారాస్థాయిలో ఉంటుంది కాబట్టి bhogi మంటలు వేస్తూ ఉంటారు. bhogi నాటికి ఉద్రిక్తంగా ఉండే చలి వల్ల క్రిమికీటకాలు ప్రబలే అవకాశం ఉంది గనుక bhogi మంటలు వాతావరణంలోనికి కాస్త వెచ్చదనాన్ని నింపుతాయి. పైగా sankranti నాటికి పంట కోతలు పూర్తవటంతో పొలాల నుంచి పురుగు పుట్ర కూడా ఇళ్ల వైపుగా వస్తాయి. వీటిని తప్పించుకునేందుకు కూడా bhogi మంటలు ఉపయోగపడతాయి. bhogi రోజు తెల్లవారుజామునే ఇంటిలోని వారందరూ తలంటు స్నానం చేయటం, కొత్త బట్టలు ధరించటం, ఆడుతూ పాడుతూ ఆనందంగా గడపటం ఆనవాయితీ. ఉదయం పూట bhogi మంట ఓ మధురానుభూతి కలిగిస్తుంది. పిల్లలు పెద్దలు అందరూ కలిసి bhogi మంటలు వేసుకుంటారు. తమ ఇళ్లల్లోని పాత వస్తువులు, వాడకంలో లేని పలు సామాగ్రిని పోగుపెట్టి bhogi మంటగా వేయటం ఎంతో ప్రత్యేకం. అయితే ఈ bhogi రోజు ఒక కాయను తెచ్చి గుమ్మానికి కడితే వారు అపర కుబేరులవ్వటం ఖాయమంటున్నారు పండితులు. మరి ఆ కాయ ఏమిటో, bhogi రోజు ఆ కాయ కట్టటం వలన ఎటువంటి లాభాలు ఉన్నాయో తెలుసుకుందాం. bhogi రోజు పచ్చని నిమ్మకాయలను తీసుకుని గుమ్మానికి కట్టాలి. చాలామందికి ఈ నిమ్మకాయల గురించి తెలిసే ఉంటుంది. నిమ్మకాయలను గుమ్మానికి కట్టడం వలన ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది. అంతేకాదు నరదృష్టి దోషాలు కూడా పోతాయి. అలాగే ఇంట్లో డబ్బు లోటు రాదు. ఈ నిమ్మకాయలను ప్రత్యేకంగా ఈ bhogi రోజున తెచ్చుకొని ఇష్టదైవం దగ్గర పెట్టి పూజించుకొని ఆ తర్వాత గుమ్మానికి కట్టాలి. అది కూడా పసుపు రంగులో ఉండే నిమ్మకాయలను వాడకూడదు. పచ్చ రంగులో ఉండే నిమ్మకాయలు మాత్రమే ఉపయోగించాలి. ఈ నిమ్మకాయలను ఒకటి లేదా మూడు లేదా ఐదు లేదా ఏడు ఇలా బేసి సంఖ్యలో ఉండే విధంగా కట్టాలి. ఇలా ఈ నిమ్మకాయలను దక్షిణాయనం పూర్తయి ఉత్తరాయణం ప్రారంభం కాబోతున్న ముందు కట్టడం వలన ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. అలాగే లక్ష్మీదేవి కటాక్షం కూడా లభిస్తుంది. శుభకార్యాలు ఆలస్యమయ్యే వారికి త్వరలోనే వివాహం జరుగుతుంది. ఇలా bhogi రోజున కట్టిన నిమ్మకాయలను ఒక నెల రోజుల తర్వాత మళ్ళీ మార్చండి. పాత నిమ్మకాయలను పారే నీటిలో వదిలేయండి. కనుక మీరు కూడా bhogi రోజున నిమ్మకాయలను తీసుకొని గుమ్మానికి కట్టుకొని మంచి ఫలితాలను పొందండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.